హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu Lakshmi అండి. ఫ్రెండ్స్, మనకందరికీ తెలిసిందే, కువైట్లో మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు అయితే పర్యటిస్తున్నారు. ఈ రోజు అయితే చాలా కీలకమైన రోజు అండి. అదేమంటే ఈరోజు ఇండియా మరియు కువైట్ మధ్య చాలా వరకు కీలకమైన ఒప్పందాల మీద అయితే సంతకాలు చేయబోతున్నారు. ఇంకా చాలా విషయాల మీద చర్చలు జరగబోతున్నారండి. సో అది వాణిజ్యం కావచ్చు, పెట్టుబడి కావచ్చు, మరేదైనా కావచ్చు. కాకపోతే ఈ కువైట్లో ఉంటున్న మన చాలామంది భారతీయులు ఆశగా ఎదురు చూస్తుంది ఏమంటే, కువైట్లో పనిచేస్తున్న మన చాలామంది భారతీయులు అంటే ఇంట్లో పనిచేస్తున్నా కానీ, బయట పనిచేస్తున్నా కానీ, డ్రైవర్లు కానీ, వేరే ఏ రంగానికి చెందిన వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి ఏదైనా కీలకమైన ఒప్పందాలు చేసుకుంటారేమో, అదేవిధంగా మనకి ప్రయోజనకరంగా అంటే ఇక్కడ మనకి జీతభత్యాల దగ్గర తీసుకొని భద్రతకు సంబంధించి కూడా ఏదైనా కీలకమైన ఒప్పందాలు చేస్తారని చెప్పేసి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. సో మనకి అందరూ కూడా ప్రయోజనకరంగా ఏదైనా ఉపయోగం అంటే ఒప్పందం జరిగి దానికి సంబంధించిన న్యూస్ బయట వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నాము. సో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ take care, have nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.